రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు నీతిపరుడై రక్షణ గలవాడునై దీనుడై గాడిదను ఎక్కి వస్తున్నాడని రాయబడి ఉంది. గాడిద దీనత్వానికి సాదృశ్యము. ప్రియులరా, పరలోకము నుండి ప్రభువు భూమి మీదికి సకల మనుషులను రక్షించుట కొరకై దీనుడుగా తన్ను తాను తగ్గించుకొని వచ్చాడు. ఆయన జన్మించినప్పుడు పశువుల తొట్టిలో ఆయన పరుండబెట్టబడ్డాడు. ప్రియులరా, ఆయన దీనత్వము ఆయన పెట్టబడినటువంటి ఆ తొట్టిని బట్టి గమనించవచ్చును, గ్రహించవచ్చును. సకల మనుషులను రక్షించుట కొరకై కుల మత భేదము లేకుండా, జాతి భేదము లేకుండా, ప్రాంతీయ భేదము లేకుండా సకల ప్రజలను రక్షించుట కొరకై యూదయ దేశంలో బెత్లెహేమను గ్రామంలో ప్రపంచములోని నడిబొడ్డులో యేసుక్రీస్తు నాథుడు జన్మించాడు. జన్మించడమే కాకుండా తన దీనత్వాన్ని సమస్త మనుషుల జీవితాలలో వెలుగులు నింపుట కొరకు, రక్షణ ఇవ్వడం కొరకు ఆయన రాజుల గృహాలలో జన్మించలేదు, గొప్పవారి కుటుంబాల్లో జన్మించలేదు. ప్రియులరా, తనను తాను తగ్గించుకొని కోటాను కోట్ల దేవదూతల చేత, కెరూబుల చేత, సెరాపుల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుతున్న ఆ మహిమాన్వితమైన స్థానమును విడిచి దేవుడితో సమానత్వమైన మహాభాగ్యాన్ని వదులుకొని సకల మనుషులను రక్షించు నిమిత్తమై తనను తాను తగ్గించుకొని మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా తనను తాను తగ్గించుకున్నాడని లేఖనం సెలవిస్తోంది. గనక యేసుక్రీస్తు దీనుడై లోకానికి వచ్చింది సమస్త మనుషులను కలుపుకొని రక్షించుట కొరకై, సకల మనుషుల జీవితాలలో శాపాన్ని కొట్టివేయుటకై యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చాడు. గొప్ప స్థితిలో ఎందుకు పుట్టలేదు అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఆయన నిన్ను నన్ను రక్షించుట కొరకే దీనుడిగా వచ్చాడు. అంతేగాని ఆయన పుట్టడానికి ఫలానా ఇంటిలో పుట్టకూడదు అనే నియమములో కాదు గాని సకల మనుషులను రక్షించడానికి ఆయన మనకు చాలిన వాడిగా, మన స్థితికి తగిన వాడిగా తన్ను తాను తగ్గించుకొని వచ్చాడు. సకల లోకములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నీ యొద్దకు నా యొద్దకు రావడానికి కారణమే నిన్ను నన్ను రక్షించి ఆ నిత్య నరకాగ్ని నుండి తప్పించి నిత్యత్వమైన పరలోక పట్టణంలో చేర్చాలని, యుగ యుగములు తండ్రి అయిన దేవునితో సహవాసము చేయాలని నీ కొరకు నా కొరకు త్యాగం చేసుకొని దీనుడై వచ్చాడు. గనక ఆయనను విశ్వసించు, రక్షించబడు, ఆయన మహిమ కొరకు.